జర దాని సంగతి కూడా ఒక రెండు మాటలు చెప్తా. మీ కాంగ్రెస్ మీద కోపం వచ్చింది, నాకు అర్థమైంది. కాంగ్రెస్ ఉత్తదే అని అనుకుంటున్నారు అందరూ. కానీ కాంగ్రెస్ మీద కోపం కొద్ది ఎవరైనా బీజేపీకి అయితే ఓటేసిర్రు అనుకో, పేనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది, పేనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. ఆ బీజేపీకి వెళ్ళి పోటీ చేస్తే ఆయన రఘునందన్ అని మొన్ననే దుబ్బాకల ఆయనను సిత్తు సిత్తు ఓడగొట్టిండ్రు. ఎందుకు ఓడగొట్టిండ్రు? ఆడ ఎలక్షన్లు ఏం చేసిండు? నేను గెలిస్తే ఎడ్లిస్తా, నాగలిస్తా, బండిస్తా, టెక్స్టైల్ పార్కు తెస్తా అన్ని మాటలు చెప్పిండు. నమ్మి గెలిపించిర్రు. ఒక్క పని చేయలే, పైసా పని చేయలే. బిడ్డ నువ్వు ఏం చేయవా అనుకున్నారు. బండకేసి కొట్టింది కదా అంటే 54,000 ఓట్లతో నిన్నగాక మొన్న చిత్తు చిత్తుగా ఓడగొట్టిండ్రు. దుబ్బాకల పని చేయనోడు మన సంగారెడ్డికి పని చేస్తాడా? దుబ్బాకల చెల్లెనోడు సంగారెడ్డిలో చెల్తాడా? ఇంకా పుణ్యాత్ముడు ఏమంటాడు? మర్డర్ చేయాలన్నట, మర్డర్ చేస్తాడని బెదిరించి గెలవాలన్నట, భార్యను భర్తకు దూరం చేయాలన్నట, భర్తను భార్యకు దూరం చేయాలన్నట, ఏమన్నా చేసి డబ్బులు ఓట్లు వేసుకోవాలన్నట. జర చూపిరబాయి కదా ఒకసారి.
ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల 2000 రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ,
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన 6 నెలలలో కేంద్ర మంత్రిని తీసుకొని వచ్చి దుబ్బాకకు టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పైసలు మంచి గెలిచినా, తప్పు పని చేసి గెలిచినా, తలవలు కొట్టి గెలిచినా, మర్డర్ చేసి గెలిచినా, మర్డర్ చేస్తాను భయపట్టి ఓటు చేయించుకున్నా, ఏమి చేసినా జీతో గెలిస్తేనే మనం అందరం తెల్లగుంటాం, తలకాయ ఎత్తుకుంటాం.
సికందర్.
భార్యల్ని భర్తలు, భర్తల్ని భార్యలు నమ్మకుండా చేయాలి. అట్లా విడదీసి ఓటు వేయించేటువంటి కార్యక్రమం మనం మొదలు పెట్టాలి.
ఎన్నో అసలే మరి ఆయనకు ఓటేస్తే మన అందరిని దూరం చేస్తాడు. మరి ఇంట్లో పంచాయతీలు మోపైతాయి. అయినా వేద్దాం ఎవరన్నా గసంటే ఆయనకు ఓటేస్తారా? ఏమన్నా అంటే ఇంటికో క్యాలెండర్ పంపినట్టున్నాడు. మీకు వచ్చిందా క్యాలెండరు? ఇంటికో క్యాలెండర్ పంపిండు, అది చూసుకోమరు అంటుండు. క్యాలెండర్ కడుపు నింపుతుందా చెల్లె? క్యాలెండర్ తో మనం బతుకుతామా? బీజేపీ ఏమిచ్చింది? ఇవాళ విదేశాల్లో ఉండే నల్లధనం తెచ్చి పేదల బ్యాంక్ అకౌంట్లలో 15 లక్షలు వేస్తామన్నారు. పడ్డా ఏ సంగారెడ్డి ఎవరికన్నా? 15 లక్షలు కాదు, 15 పైసలు కూడా ఇయ్యలే. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నది బీజేపీ. వచ్చినాయి తమ్ముళ్ళు? అంత.